ఉమ్మడి కడప జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజంపేట అసెంబ్లీకి సమన్వయకర్తగా ఆ పార్టీ అధిష్టానం, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించారు. దీంతో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట అసెంబ్లీ నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. మేడా మల్లికార్జున్ రెడ్డి సోదరుడు రఘునాథ్ రెడ్డికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం ద్వారా మేడా మల్లికార్జున్ రెడ్డికి ఈసారి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి నుంచి పోటీ లేకుండా వైకాపా అధిష్టానం చాలా స్ట్రాటజికల్గా వర్కౌట్ చేసింది. దీంతో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట అసెంబ్లీ బరిలో ఉండడం ఖాయం కాబట్టి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జెడ్పీ చైర్మన్ అంటే జెడ్పీటీసీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పదవికి ఖచ్చితంగా రాజీనామా చేయాల్సి వస్తుంది. రాజీనామా తర్వాత ఎవరు కడప జిల్లా జెడ్పీ పీఠంపై కొలువుదీరబోతా ఉన్నారన్నటువంటి ఆసక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఆయా మండలాలలో జెడ్పీటీసీలుగా ఉన్నటువంటి వారి అభిమానులలో కూడా నెలకొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉమ్మడి జిల్లాలో జెడ్పీ చైర్మన్ రేసులో ఉండగలిగినటువంటి నేతల లిస్టు ఒకసారి మనం పరిశీలించినట్లయితే మైదుకూరు నియోజకవర్గం భీమఠం మండల జెడ్పీటీసీగా ఉన్నటువంటి రామగోవిందరెడ్డి, కాసిరెడ్డి నాయన మండల జెడ్పీటీసీగా ఉన్నటువంటి సత్యనారాయణ రెడ్డి, ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లి మండల జెడ్పీటీసీ మాచిరెడ్డి రవికుమార్ రెడ్డితో పాటు మైదుకూరు నియోజకవర్గం భీమఠం చెందినటువంటి రామగోవిందరెడ్డి మినహా మిగిలిన వారు ఎవరు అధిష్టానాన్ని అడిగినట్లు బహిర్గతమైతే పరచలేదు. వాళ్ళ మనసులో ఉంటుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికైనా ఒక ఉద్యోగికి ప్రమోషన్స్ ఏ విధంగా అయితే ఆశిస్తాడో ఒక రాజకీయ నాయకుడు కూడా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పదవి కన్నా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పోవాలని ప్రతి రాజకీయ నాయకుడు అనుకుంటారు. అది రాజకీయాలకు లేదా ఇతర రంగాలకు అతీతమైనటువంటిది ఏం కాదు. ఆశ ఉంటుంది, దానికోసం వారు పడినటువంటి కష్టం కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో రామగోవిందరెడ్డి ఈసారి నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా నియమించకపోతే నేను అవసరమైతే ఇతర పార్టీలకు కూడా వెళ్ళడానికి వెనకాడను, రాజకీయాలకు దూరంగా ఉంటాను అని స్వయంగా అధిష్టానానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికే చెప్పినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు రామగోవిందరెడ్డి చుట్టూ తిరుగుతున్నటువంటి వార్తల వాస్తవం ఎంతో ఆయనకు, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మాత్రం తెలుసు. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కడప పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారి సమక్షంలో కలిసినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. రామగోవిందరెడ్డి గారు చాలా డబ్బులు ఖర్చు పెట్టారు రెండు ఎన్నికలకు సంబంధించి, అటు అసెంబ్లీ ఎన్నికలలోనూ ఇట్లా మిగతా స్థానిక సంస్థల ఎన్నికలలోనూ ఖర్చు పెట్టారు. భీమఠం మండలంలో మెజారిటీ ఎంపీటీసీలు, మెజారిటీ సర్పంచులు గెలుచుకోవడంలో ఆయన పాత్ర చాలా కీలకంగా ఉంది. ఆయన ఆర్థిక వనరులను పార్టీ అభ్యర్థులకు విరాళంగా చాలా అందించారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అది ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి, ఆయనతోనే ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. ఇవన్నీ చూపించి రామగోవిందరెడ్డి పార్టీ అధిష్టానాన్ని తనకు టికెట్ జెడ్పీ చైర్మన్గా ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అని చెప్తున్నారన్నటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకానొక దశలో మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా రేసులో ఉన్నట్లు రామగోవిందరెడ్డి పేరు వచ్చినటువంటి అంశం మనం పత్రికలలోనూ మీడియాలోనూ చూసినటువంటి పరిస్థితి. ఇప్పుడు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి నాగిరెడ్డి, శెట్టిపల్లి నాగిరెడ్డి, ఇప్పుడు తాజా ఎమ్మెల్యే రఘురామరెడ్డి కొడుకుకే దాదాపుగా టికెట్ ఖాయమనేటువంటి వార్తల నేపథ్యంలో రామగోవిందరెడ్డి ఎమ్మెల్యే టికెట్ రాలేదు కాబట్టి తనకు జెడ్పీ చైర్మన్ పదవిని ఇచ్చి తీరాల్సిందే అని అధిష్టానానికి అల్టిమేటం జారీ చేశాడని చెప్తా ఉన్నారు. లేకపోతే తాను రాజకీయాలకు శాశ్వతంగా దూరంగా ఉంటానని పార్టీ కార్యక్రమాలకు అని చెప్పాడని చెప్తున్నారు. అయితే రామగోవిందరెడ్డి లాంటి వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉండి, రాజకీయంగా బలంగా ఉండి, మండలంలో గ్రామాల వారీగా పట్టు కలిగినటువంటి రామగోవిందరెడ్డి రాజకీయ సన్యాసం తీసుకుంటారని ఎవరు అనుకోవడం లేదు. అవకాశవాద రాజకీయాలలో రామగోవిందరెడ్డి పేరు ఆ మండలంలో కొంత వినిపిస్తున్నప్పటికీ అలాంటి మరొకసారి నిర్ణయం తీసుకుంటే మాత్రం రామగోవిందరెడ్డి తనకు కావాల్సినటువంటి పదవి ఇవ్వకపోతే తాను ఏరే పార్టీలోకి వెళ్తానన్న సంకేతాలను కూడా పంపించే అవకాశం ఉంటుంది, పంపుతాడని కూడా ఆయన అభిమానులు, ఆయన ఫాలోవర్స్ చెప్తా ఉన్నారు. అవసరమైతే మేము పార్టీ మారుతాం, పార్టీ మారిన తర్వాత రామగోవిందరెడ్డి విలువ తెలుస్తుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక రేసులో ఉన్నటువంటి వ్యక్తి సత్యనారాయణ రెడ్డి. బద్వేలు నియోజకవర్గ బాధ్యతలు చూస్తూ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గోవిందరెడ్డి స్వయాన సోదరుడు సత్యనారాయణ రెడ్డి. ఇప్పుడు బద్వేలు నియోజకవర్గంలో జరుగుతున్న వర్గాల నేపథ్యంలో సత్యనారాయణ రెడ్డికి కూడా పార్టీ అవకాశం ఇస్తుందేమో అన్నటువంటి ఒక చర్చ బద్వేలు నియోజకవర్గంతో పాటు కడప జిల్లా రాజకీయాలలో కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే డీసీ గోవిందరెడ్డిని చెప్పినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని కాదని తాము సూచించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని సత్యనారాయణ రెడ్డి బావమరిది అయినటువంటి విశ్వనాథ్ రెడ్డిల నేతృత్వంలో ఒక పెద్ద వర్గమే తయారైంది బద్వేల్ నియోజకవర్గంలో. ఒకానొక దశలో డీసీ గోవిందరెడ్డి ఎమ్మెల్సీ వర్గం కన్నా సత్యనారాయణ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డిల వర్గమే చాలా బలమైనటువంటి వర్గం అన్నటువంటి సంకేతాలను కూడా ఇవ్వగలిగినారు. ఆ మేర బల ప్రదర్శన కూడా పోరుమామిళ్ళ కేంద్రంగా చేయగలిగినారు. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థి డీసీ గోవిందరెడ్డి చెప్పినటువంటి ప్రతిపాదనకు అధిష్టానం ఓకే చేసినటువంటి నేపథ్యంలో అసమ్మతి గళాలను స్వరాలు క్లోజ్ చేయడానికి వారికి జెడ్పీ చైర్మన్ పదవిని ఆఫర్ చేసే అవకాశం ఉంది అన్నటువంటిది ఆ పార్టీలో చర్చ నడుస్తుంది. అందులో జెడ్పీ చైర్మన్ స్థాయికి తగినటువంటి వ్యక్తిగా విశ్వనాథ్ రెడ్డి ఇప్పుడు జెడ్పీటీసీగా లేని నేపథ్యంలో ఆయన బావ అయినటువంటి సత్యనారాయణ రెడ్డికి అవకాశం ఇస్తారన్నటువంటి ఆ పార్టీలో వాదన. మరొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైనటువంటి సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి గారి పులివెందులలో సతీష్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం పైన ఎప్పటి నుంచో పోటీ చేస్తూ వస్తూ ఉన్నారు. అది రాజశేఖర రెడ్డి పీరియడ్, తర్వాత జగన్మోహన్ రెడ్డి పీరియడ్, ఏ పీరియడ్ అయినా ప్రత్యర్థిగా మాత్రం ఎస్వి సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన వేంపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి నేత. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి ముఖ్యమంత్రి గారి మీద పోటీ చేసే మండలంలో కూడా వైఎస్ కుటుంబానికి మెజారిటీ తీసుకురావడంలో వేంపల్లి జెడ్పీటీసీగా ప్రస్తుతం ఉన్నటువంటి మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి పాత్ర చాలా కీలకమని ఆయన అభిమానులు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ కుటుంబం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటూ వచ్చినటువంటి మాచిరెడ్డి సతీష్ రెడ్డిని ఎదురుగా ఎన్నికలలో ఎదుర్కొని కూడా మండల పరిషత్తులు, జిల్లా పరిషత్ నెంబర్లు, మెజారిటీ ఎంపీటీసీలు, మెజారిటీ సర్పంచులు కూడా గెలుచుకున్నాడు. కాబట్టి మాచిరెడ్డి రవికుమార్ రెడ్డిని కూడా జెడ్పీ చైర్మన్ పరిధిలోకి తీసుకోవాలని ఆయన అభిమానులు కోరుతూ ఉన్నారు. గతంలో కూడా టీటీడీ బోర్డు నెంబర్ను మాచిరెడ్డికి ఇవ్వాలని డిమాండ్ కూడా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ రోజు ఉన్నటువంటి సామాజిక సమీకరణలో కావచ్చు లేదా ఇతర అంశాలు కావచ్చు, ఆయనకు ఆ పదవి దక్కలేకపోయినటువంటి పరిస్థితి. వైఎస్ కుటుంబానికి అండగా ఉండడం, వైఎస్ ప్రత్యర్థి అయినటువంటి ఎస్వి సతీష్ రెడ్డి అడ్డాలోనే వైఎస్ కుటుంబానికి లేదా వైఎస్ కుటుంబ సభ్యులు పోటీ చేసేటటువంటి సమయంలోనూ వాళ్ళు ప్రాతినిధ్యం వహించే పార్టీ తరపున పోటీ చేసేటటువంటి అభ్యర్థుల విషయంలోనూ మాచిరెడ్డి రాజకీయ చతురత ఎక్కువగా ఉంది. కాబట్టి ఆయనను జెడ్పీ చైర్మన్ పదవిలో కూర్చోబెడితే ఆయనకు సరైన గౌరవం ఇచ్చినట్లుంటుంది, పులివెందులలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది అన్నటువంటిది కూడా ఆయన అభిమానుల్లో చర్చ నడుస్తోంది. ఎక్కువగా జిల్లా పరిషత్ సమావేశాలలో మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి ప్రజా సమస్యలపైన మాట్లాడడం, అధికారులతో వాటిని పరిష్కరించే దిశగా మాట ఇప్పించుకోవడం, అంటే జిల్లా పరిషత్ సమావేశాలలో మాట్లాడేటటువంటి 3-4 గొంతుకలలో మాచిరెడ్డి రవికుమార్ రెడ్డిది కూడా ఒక గొంతుక. ఇవి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఇవి ప్రధానంగా జిల్లా పరిషత్ చైర్మన్ రేస్లో ఉన్నటువంటి పేర్లలో ఈ 3 ప్రధానంగా వినిపిస్తుంటే, మరొక రైల్వే కోడూరు నియోజకవర్గంలో పోలి సుబ్బారెడ్డి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి బంధుత్వం అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కొంత ఎందుకో నాయకత్వం పైన కొంత అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితిలో రైల్వే కోడూరులో ఒక బలమైన నేతను తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. ఆ నేపథ్యంలోనే పారిశ్రామికంగా గతంలో రాజకీయంగా ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని తెరపైకి తెచ్చి ఏదో ఒక మండలం నుంచి జెడ్పీటీసీగా తీసుకొని గెలిపించుకొని ఆ తద్వారా జిల్లా పరిషత్ చైర్మన్ను చేస్తారన్నటువంటి ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఈ 4 రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పేర్లను పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సాధారణ ఎన్నికలలో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు అవలంబిస్తున్నటువంటి సామాజిక న్యాయం అనేటువంటి ఫార్ములాను కూడా జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థికి అప్లై చేయాల్సి వస్తే బీసీ సామాజిక వర్గానికో లేదా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికో లేదా మహిళా కోటాలో ఇవ్వాల్సి వస్తే అప్పుడు తెరపైకి చాలా పేర్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అనేక రాజకీయ సమీకరణలు కూడా మారే అవకాశం ఉంటుంది. మరొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకొక మాట వినిపిస్తోంది, ఊహకందని అభ్యర్థి కూడా జిల్లా పరిషత్ చైర్మన్ పీఠంపై కూర్చోవచ్చు. వైఎస్ కుటుంబం తలుచుకుంటే వైఎస్ఆర్ జిల్లాలో ఏమైనా చేయగలిగేటటువంటి శక్తి ఉంది. ఆ మేరకు జెడ్పీటీసీల బలం ఉంది. పార్టీని లేదా ఇక్కడ ఉన్నటువంటి కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డిని కాదని ఏ జెడ్పీటీసీ కూడా పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించి బయటికెళ్ళి లేదా ఇంకొక విధంగా అసమ్మతి రాజేసే పరిస్థితి లేదు. కాబట్టి వైఎస్ కుటుంబ అండదండలు ఎవరికైతే ఉంటాయో వారే రాబోయే రోజుల్లో జిల్లా పరిషత్ చైర్మన్ కుర్చీ పైన దర్జాగా కూర్చోగలుగుతారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కాదు, ఉమ్మడి కడప జిల్లా రాజకీయాలను క్షుణితంగా పరిశీలించిన ఎవరిని అడిగినా ఈ మాటే స్పష్టం.